ఈజీ ప్రాసెస్లో దమ్ బిర్యానీ ఎలా చేయాలో మనం చూద్దాం. ఫస్ట్ ఒక కేజీ చికెన్ తీసుకుని దాంట్లో లైట్గా పసుపు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ లేదా 1 స్పూన్. రాక్ సాల్ట్ బెస్ట్, ఒక 1.5 స్పూన్ రాక్ సాల్ట్ వేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చి మన కారం బట్టి మీరు ప్యాకెట్ కారం వేస్తుంటే లైక్ 3 స్పూన్స్ వేయండి. లేదు ఆడించిన కారం అయితే జస్ట్ 2 స్పూన్స్ వేయండి కారం, లేదా 2.5 స్పూన్స్ మీ స్పైసెస్ బట్టి. మ్యారినేట్ చేసుకునేటప్పుడు పసుపు, కారం, సాల్ట్ వేయండి. ఇదే టైంలో మనం గరం మసాలాలు ఇవన్నీ యాడ్ చేద్దాం. సో ఫస్ట్ అయితే మనం బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకోండి, గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి, జీరా పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ కన్నా తక్కువ వేసుకోండి. సో బిర్యానీ సరుకులు మనం తీసుకుంటే మనకు ఒక ప్యాకెట్లోనే వచ్చేస్తుంది కదా. బిర్యానీ ఆకు, షాజీరా, లవంగం, చెక్క, సో పువ్వు, సో ఇవన్నీ మనం దీంట్లో వేసుకుని మనం మ్యారినేట్ చేసుకుందాం బాగా. సో ఇవన్నీ కలుపుకోండి బాగా. ఇదే టైంలో మనం పెరుగు అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో మనకి బాగా పడుతుంది ముక్కకి. సో పెరుగు వేసుకుని బాగా కలుపుకొని ఇందులోనే మనం లైట్గా ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. స్పైసెస్ బట్టి మనం ఈ బిర్యానీకి 5 చిల్లీస్ అనేది యాడ్ చేస్తున్నాం. సో మీరు కారం బట్టి తీసుకోవాలి చిల్లీస్ యాడ్ చేసేది. సో మీరు 3 తీసుకుంటే ఓకే, లేదంటే 5 కన్నా ఎక్కువ తీసుకోండి, లేదా 5 తీసుకోండి కారం బట్టి. సో సన్నగా తరిగి దాంట్లో వేసుకుని నిమ్మకాయ యాడ్ చేసి దీంట్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేద్దాం. సో ఆడించిన అల్లం వెల్లుల్లి లేదా ప్యాకెట్ మీకు ఏది దొరికితే అది అల్లం వెల్లుల్లి వేసి దీంట్లో బాగా మిక్స్ చేసుకోండి. దీంట్లోనే మనం ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేద్దాం. సో సన్నగా తరిగి లైక్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుని దీంట్లో పుదీనా, కొత్తిమీర వేసి సో ఫ్రైడ్ ఆనియన్స్ మనం రెడీ చేసుకుందాం. సో ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, మనకైతే ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోయినాయి. సో ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని మనం ఆ చికెన్లో వేసి కలుపుకుందాం. సో మీరు ఎన్ని ఉల్లిపాయలు తీసుకున్నా కానీ సగం ఫ్రైడ్ ఆనియన్స్ మాత్రం మ్యారినేట్ చేసినప్పుడు వేసుకోవాలి, తర్వాత బిర్యానీలో వేసుకోవాలి. సో హాఫ్ మాత్రమే దీంట్లో వేసుకోండి. ఇందులో వేసిన తర్వాత మనం పొయ్యి మీద పెట్టి 15 to 20 minutes సిమ్లో బాగా ఫ్రై చేసిన తర్వాత ఇదే టైంలో మనం రైస్ కూడా ఇలా ఉడికించుకోవాలి.
మనం మ్యారినేట్ చేసుకున్న గిన్నెని రైట్ సైడ్లో మనం
రైస్ అయితే సో బిర్యానీ ఆకు ఇవన్నీ ఏదైతే ఉందో వాటర్లో వేసి తర్వాత రైస్ దీంట్లో వేసి 80% రైస్ని మనం ఉడికించుకోవాలి, లేదా 70%. సో పదునుగా ఉండాలి. తర్వాత మనకి ఇక్కడ లెఫ్ట్ చికెన్ అనేది ఫ్రై అయిపోయింది. సో ఒక 20 మినిట్స్ నేను సిమ్లో పెట్టి ఫ్రై చేశాను. బాగా కలుపుతూ ఉండాలి, కింద మాడకూడదు. సో ఏంటంటే చికెన్ అనేది కొంచెం పక్కకు తీసుకుని ప్లేట్లో రైస్ అనేది ఏదైతే మనకి 70% బాయిల్ అయిందో రైస్ కొంచెం కొంచెంగా దాంట్లో వేసి పక్కన ఉడుకుతూ ఉంటుంది అనమాట. కింద 70%, పైన మళ్ళీ మీరు ఇక్కడ లేయర్గా నేను పేర్చాను కదా రైస్ని, అక్కడ మనం ఫ్రైడ్ Onions వేసుకుని చక్కగా చికెన్ వేసుకుని, సో అలా మీరు కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఫ్రైడ్ Onions అలా ఒక్కోటి ఒక్కోటి కొంచెం కొంచెంగా రైస్ అనేది మొత్తం దీంట్లో వేసుకోవాలి. లేయర్ వైజ్ వేసుకోవాలన్నమాట. సో మొత్తం మనకి లైక్ 3 స్టెప్స్ రైస్ కింద మధ్యలో చికెన్, ఫ్రైడ్ Onions, కొత్తిమీర, పుదీనా వేసుకుని సో దీంట్లో వేసి మనం మూత పెట్టేసుకుందాం. సో ఇదేంటంటే మూత పెట్టిన తర్వాత గాలి వెళ్ళకూడదు, దానికోసం చపాతీ పిండిని చేసి చుట్టూ అద్దండి, లేదు అంటే ప్లేట్ పెట్టేసి పైన బరువు పెట్టండి. సో మనకి గాలి బయటికి వెళ్ళదు. సో ఇలా మనం ఒక సిమ్లో ఒక 15 మినిట్స్ అలా పెట్టుకున్నామంటే ఏదైతే మనకి 70, 80, 90% రైస్ ఉడికింది మనం దీంట్లో వేసుకున్నామో ఒక 15 to 20 minutes plate తర్వాత తీస్తే మనకి గుమగుమలాడే లైక్ బిర్యానీ మొత్తం రెడీ అయిపోయింది. వెంటనే మనం తీయకూడదు. సో ఆ దమ్ అనేది కొంచెంసేపు అలా మనకి చూస్తే ఇక్కడ పీస్ అనేది బాగా ఉడికింది, రైస్ కూడా చాలా బాగా వచ్చింది. మనకి మసాలా కూడా నేను పైన కింద అంతా వేసుకున్నాను కాబట్టి చికెను అంతా చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా సూపర్గా వస్తుంది మీకు taste. Subscribe for more videos. Thanks for watching my video. Bye bye.